భారత సంస్కృతిపై దాడి జరిగినప్పుడు రాణి అహల్యబాయ్ రక్షకురాలిగా నిలిచారని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ అన్నారు. అహల్యబాయ్ హల్కర్ త్రి శతాబ్ది జయంతి పురస్కరించుకొని శనివారం చిట్టినగర్ కుండల మార్కెట్ బాయన కనకదుర్గాంబ ఆధ్యాత్మిక మందిరంలో బీజేపీ 46, 47, 48 చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ అధ్యక్షత వహించగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్, ఎన్టీఆర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు ఎర్రా సునీత, ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి తదితర వక్తులు ప్రసంగించారు. అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ ఇక్కడ అహల్యబాయి హోల్కర్ త్రిశతాబ్ది 300వ జయంతిని పురస్కరించుకొని ఒక చరిత్రాత్మక ఘట్టాన్ని స్మరించుకుంటున్నామని అన్నారు. అహల్యాబాయి 1725లో జన్మించి భారతదేశానికి ఒక గొప్ప పరిపాలకురాలిగా, ధర్మపారాయణ మహిళగా, ప్రజల సంక్షేమాన్ని తన జీవన ధ్యేయంగా తీసుకున్న నాయకురాలిగా నిలిచారని అన్నారు. అహల్యాబాయి హోల్కర్ సేవలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జన్మదిన సందర్భంగా జయంతి కార్యక్రమం నిర్వహించి అనంతరం ర్యాలీగా చిట్టినగర్ ప్రాంతం వరకు ఆమెకు నినాదాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాయన హేరంబ కుమార్, డాక్టర్ దుర్గా శ్రీలక్ష్మి, ఎం జేజుబాబు, అనిల్ కుమార్, అడ్డూరి పాపారావు, కేకే నరసింహరావు, సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत माता की अमर रहे अहल्याबाई, अमर रहे अहल्याबाई, अमर रहे अहल्याबाई, अमर रहे अहल्याबाई।
भारत माता की, भारत माता की। पवित्र मूर्ति देवी अहल्याबाई होलकर जी अमर रहे। पवित्र मूर्ति देवी अहल्याबाई होलकर जी अमर रहे। पवित्र मूर्ति देवी अहल्याबाई होलकर जी, महारानी देवी अहल्याबाई होलकर जी अमर रहे। महारानी देवी अहल्याबाई होलकर जी। भारत माता की, भारत माता की। సుపరిపాలన దక్షురాలు మహారాణి దేవి అహల్యాబాయి హోల్కర్ జీ अमर रहे। देवी अहल्याबाई होलकर जी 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 अमर रहे। देवी अहल्याबाई होलकर जी।
మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు సునీత గారు, పట్నాయక్ గారు, అదేవిధంగా బుల్లబ్బాయి గారు, వేదిక ముందు ఉన్నటువంటి మండల వివిధ బాధ్యతలు ఉన్నటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముందుగా ఈరోజు పుణ్యశ్లోక పవిత్రమూర్తి దేవి అహల్యాబాయి గారి త్రిశతాబ్ది జయంతి సందర్భంగా వారికి కోటి కోటి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా దేశం కోసం, ధర్మం కోసం అనేక మంది త్యాగాలు చేసిన చరిత్రని కనుమరుగు చేసిన పరిస్థితి స్వాతంత్ర అనంతరం ఏర్పడింది. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి
Like, subscribe and press the bell icon for new updates.